రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనము. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యం లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ప్రవక్త ద్వారా చెప్తున్నటువంటి మాట. ఇప్పటి వరకు అనేకమైన మాటలు, అనేకమైన ప్రవచనాలు, అనేకమైన దర్శనాలు మీకు వచ్చి అవి ఇంకా నెరవేరకుండుట మీరు చూస్తూ ఇక ఇవి జరగవేమో అని నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోవటమే కాకుండా ఇక వాటిని గురించి మీరు ఆలోచించడం కూడా మానివేసి ఉండవచ్చుగాక. అలాంటి పరిస్థితి మీ అందరికీ కూడా మనందరికీ కూడా ఎదురు అవి ఉండవచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, ఈ 2025వ సంవత్సరంలో దేవుడు నూతనంగా మనతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు ఇప్పటి వరకు అనేక మాటలు విన్నారు కదా, అనగా అనేక వాక్యములు, అనేక వాగ్దానములు నా వాక్యంలో నుంచి మీరు పొందుకున్నారు కదా, మరి అవి ఇంకా జరగవనుకొని మీరు నిరాశ చెందుతూ ఉన్నారా? లేదు, ఇప్పుడే ఇక వాటిని నేను నెరవేర్చబోతున్నాను. అవి నెరవేరే కాలము వచ్చింది. అవి ఆలస్యం లేకుండా త్వరగా జరిగిపోతాయి. ఎందుకంటే నేను మాట ఇచ్చిన వాడను, మాట తప్పనటువంటి దేవుడను. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మాట ఇచ్చినవాడు దేవుడు కాబట్టి మనం దానిని నమ్మవచ్చు. ఎందుకంటే మనుష్యులు అనేక మాటలు మనకు ఇస్తూ ఉంటారు. మరి ఆ మాటలు చెప్తమే కాకుండా కేవలము నీ కోసం అది చేసేస్తా, ఇది చేసేస్తా అని డంబముగా చెప్తూ తీరా సమయం వచ్చేటప్పటికి మొదట తప్పించుకునేవారుగా వారే ఉండటం మనము అనేక మంది వ్యక్తుల జీవితాల్లో చూస్తాం. స్వయాన యేసయ్యకే ఈ పరిస్థితి ఎదురైంది. ప్రభువా, నీవు ఎక్కడికి వెళ్ళినను నేను నీతో వచ్చేస్తాను అని గంభీరంగా బేరాలు పలికినటువంటి పేతురు గారు, అవునా, నీవు నాతో వస్తావా, నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్తావు కోడి కూయకముందంటే, అబ్బబ్బే, నేను ఎవరన్నా సరే నీతో పాటు మరణానికైనా నేను వచ్చేస్తాను తప్పిస్తే అసలు నిన్ను ఎరగనే ఎరగనని నేను ఎందుకు చెప్తాను అని చెప్పి శపించుకోవటానికి, ఒట్టు పెట్టుకోవటానికి కూడా మొదలు పట్టేశాడు. అయితే తీరా సమయం వచ్చినప్పుడు శిష్యులందరికంటే ముందుగా అతనే పారిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. అంటే దేవుని ఎదుట మన యొక్క స్వాతిశయము అనేది ఏమాత్రము పని చేయదు. నీవు ఎంత దేవునికి నిష్టగా ఉండాలి అనుకున్నా దేవుని యొక్క కృపను నీవు వెదకకుండా నీ సామర్థ్యం మీద నీవు ఆధారపడి నేను ఈ పాపము చెయ్యనులే, నేను దీనిలో పడిపోనులే, నేను వారిలాగా కాదులే, వీరిలాగా కాదులే, వారైతే బలహీనులు, నేనైతే విశ్వాసంలో ఎదిగిపోయాను, విశ్వాసంలో నేను బలవంతుణ్ణు అనుకుంటున్నావా? నీవే వారందరికంటే ముందుగా పడిపోతావు. మరి పేతురు మామూలు వ్యక్త? యేసయ్య బండగా చేసినటువంటి వ్యక్తి. ఆ బండ మీద ఇంకేం కడతానన్నాడు? సంఘాన్నే కడతానన్నటువంటి గొప్ప వ్యక్తి పేతురు గారు. అయితే అతను దేవుని యొక్క శక్తి మీద ఆధారపడకుండా దేవునికి తనను తాను సంపూర్ణంగా విధేయతతో సమర్పించుకోకుండా అపవాది ప్రేరేపణ చేత దేవుణ్ణి కూడా గద్దించే స్థాయికి వెళ్ళిపోయాడు. అది ఎంత ఘోరమైన సంగతి. అయితే ప్రభు కనికరం కలిగిన వాడు కాబట్టి పేతురు కోసము తండ్రి వద్ద వేడుకొన్నాడంట, అందుకే రక్షింపబడ్డాడు. అయితే ఇస్కరియోతు యూదా అలాగు లేడు కాబట్టి నశించిపోయాడు. కాబట్టి దేవుడు మనకు మాట ఇస్తున్నాడు. మనుష్యుల మాటలాగా, పేతురు గారి మాటలాగా ఇప్పుడు అన్న మాట తెల్లారికే అది నిలవబడలేదు. ఆయనే మొదట పారిపోయాడు, వెంటనే పారిపోయాడు. ఒక గడియ కూడా ఆ మాట నిలవరంగా నిలబడలేదు. మనుష్యులు కూడా అంతే. నీవు ఆపదలో ఉన్నావా, నేను నీకు ఇది చేసేస్తా అది చేసేస్తాను అని డంబాలు పలుకుతూ ఉంటారు. వారి మాటలు పట్టుకొని నీవు ముందుకు సాగావా, వారితో పాటు నీవు కూడా నాశనమైపోతావు. అందుకే దేవుడు సమస్తాన్ని కూడా వాక్యంలో పొందుపరిచేశాడు. సమస్త వ్యక్తుల యొక్క జీవిత సారాన్ని కూడా ఈ గ్రంథంలో పొందుపరిచాడు. కాబట్టి మనము ఆ వాక్యాన్ని ధ్యానించి చదువుకుంటే చాలు, మనతో ఆ వాక్యం మాట్లాడుతుంది. ఎలాంటి వ్యక్తిలో కూడా మనకు వెంటనే తెలియజేస్తుంది. వారితో మాట్లాడినప్పుడు, వారు పలికే మాటలు విన్నప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరిచేస్తాడు. వీడు ఇలాంటి వాడు, ఇతను ఇలాంటి వాడు, నీవు నమ్మకు, లేక నీవు ఆ మోసంలో పడిపోకు, గుడ్డిగా నమ్మకు అని చక్కగా పరిశుద్ధాత్ముడు స్పష్టంగా మనతోటి చెప్పేస్తాడన్నమాట. అయితే దేవుడు ఇక్కడ మాట ఇచ్చాడు కాబట్టి దేవుని మాట సత్యము, నిత్యము, నిలకడైనది, అది నెరవేరి తీరుతుంది. మరి ఆయన యొక్క నోటి నుంచి వచ్చినటువంటి ఒక్క వాక్కు, ఒక్క వాగ్దానము నీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చివేస్తుంది. కాబట్టి ఇక్కడ దేవుడే మనకు మాట ఇస్తున్నాడు. మనుష్యులు ఇచ్చినట్లుగా ఆయన మాట ఇవ్వలేదు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి ఇక మన జీవితాలలో ఆయన చెప్పినవన్నీ కూడా త్వరపడి నెరవేరబోతున్నాయి. ఇప్పటి వరకు అవి ఆలస్యములు అయ్యాయేమో, అయితే ఈ దినము నుంచి వేగిరముగా దేవుడు మన పట్ల మన జీవితాలలో ఆ కార్యములను చేయబోతున్నాడు. ఇదే యెహోవా వాక్కు. మనమందరము ఈ వాక్యం మీద నమ్మకం ఉంచుకుందాము. దేవుని వాక్కు మీద నమ్మకం ఉంచి ధైర్యముతో విశ్వాసంతో ముందుకు సాగిపోయి ఆ వాగ్దానములను, ఆ వాక్యం యొక్క ఫలాలను మనమందరము సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో విజయవంతంగా జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాశక్తివంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచారు. నీ పాద సన్నిధిలో మరి ఒకసారి మేము నిలవబడి ఉన్నాము. ఉదయకాలమే నీ సన్నిధానంలో నిలవబడగలగటానికి మీరు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి నీకే స్తోత్రాలు. అవునయ్యా, మనుష్యులు మాకు అనేక మాటలు, అనేక వాగ్దానాలు చేస్తారు. అయితే తీరా సమయం వచ్చేటప్పటికి వారే ముందుగా మా నుంచి తప్పించుకొని దూరంగా పారిపోతారయ్యా. కాబట్టి మనుష్యులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి నీ వాక్యము ఎల్లప్పుడూ కూడా మాకు తెలివిని పుట్టించేదే, మమ్మల్ని కాపాడేదే. కాబట్టి మేమందరము కూడా ఎలాంటి మాటల యొక్క మోసములలో పడిపోకుండా నీవే ఈ దినమున మాకు మాట ఇచ్చినందుకు వందనాలయ్యా. నీవు చెప్పి ఉన్నావంటే దాన్ని నెరవేర్చి తీర్చేటువంటి దేవుడు కాబట్టి అద్భుత రీతిగా ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో స్థిరపరిచి నీవు మాకిచ్చిన ప్రతి వాక్కును, వాక్యమును, వాగ్దానమును మా జీవితాలలో నెరవేర్చుట ద్వారా మేము గొప్ప సాక్ష్యాలు చెప్పి నీ నామాన్ని మహిమపరిచేటట్లు నాయనా ఈ సంవత్సరమే వాటన్నిటినీ కూడా మా జీవితాలలో క్రియారూపకంగా నెరవేర్చి ఆశీర్వదించవలసిందిగా మా యొక్క పాప దోషాలన్నీ పరిహరించి ఉన్నావు కాబట్టి నీలో నీతిగా పరిశుద్ధంగా మేమందరము ఎదిగి నీవిచ్చిన వాగ్దానాలను స్వతంత్రించుకునేటట్లు నీ ఉన్నతమైన కృప మాడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసముతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.